పని ప్రదేశాల్లో మహిళల రక్షణ కోసం అయితే చర్యలు తీసుకోవాల్సిన అవసరం మరింతగా ఉంది అధ్యక్ష రాజకీయాలకు అతీతంగా మహిళల రక్షణ కోసం మాత్రం ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది అధ్యక్ష యాక్చువల్ చెప్పాలంటే ఈవెన్ ఇవెను నిన్న అసెంబ్లీలో కూడా టీడీపీ ఎమ్మెల్యేలే చెప్తున్నారు అధ్యక్ష స్కూల్స్ బయట ఉన్న కిరాణా షాప్స్ ఇలాంటి దగ్గర కూడా మత్తు పదార్థాలు దొరకడం వల్ల వాటికి అయ్యి ఆ ఇలాంటి అఘాయిత్యాలు చేస్తూ ఉన్నారు అనేది వాళ్ళు కూడా చెప్తున్నారు అధ్యక్ష విరివిగా మన రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష అయితే అధ్యక్ష ఇప్పుడు అలా పని ప్రదేశాల్లో ఉండేప్పుడు దేశ యాప్ లాంటి యాప్ గనుక ఉండుంటే ఖచ్చితంగా వాళ్ళు రక్షించబడే వాళ్ళు అని మేము నమ్ముతున్నాం అధ్యక్ష ఇప్పుడు కడియం నర్సరీలో ఒక మహిళకి ఏమైందో మనం అందరం చూసాం అధ్యక్ష పని చేస్తున్న ఆవిడకేమో బయటికి తీసుకెళ్లి అత్యాచారం చేసి ఆ హత్య కూడా చేయడం జరిగింది అధ్యక్ష ఇలాంటి సందర్భాలు అలాంటి యాప్ కనుక ఉండుంటే ఉపయోగపడేది అధ్యక్ష ఈ ప్రభుత్వం అలాంటి అంటే దిశ యాప్ ని కొనసాగించట్లేదు అని మేము అనుకుంటున్నాం అధ్యక్ష ఒకవేళ ఆ యాప్ ని కొనసాగిస్తారా లేదంటే దానికి సమాంతరంగా ఏదైనా యాప్ ని తీసుకొస్తారా ఎందుకంటే ఆ యాప్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మహిళలకి ఎంతో ఉపయోగపడుతుంది అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యురాలు దిశ యాప్ గురించి చెప్తాను సార్ దిశ యాప్ గురించి ఎంతమంది డౌన్లోడ్ చేసుకున్నారు ఎంతమంది ఫోన్లు చేశారు అన్నారు అధ్యక్ష ఇక్కడ కాంట్రవర్సీ కాదు కానీ దిశ యాప్ ని టార్గెట్లు పెట్టి మగాళ్ళ చేత కూడా దిశ యాప్ ని డౌన్లోడ్ చేయించుకునే దౌర్భాగ్యమైన పరిస్థితి లాస్ట్ గవర్నమెంట్ లో కనిపించింది అధ్యక్ష కాదని చెప్తారేమో చెప్పాలి అదొకటి అధ్యక్ష నిజంగా దిశ చట్టం అనేది ఇప్పుడు పోలీస్ ఆఫీసర్ మన గౌరవ సభ్యులు గౌరవ సభ్యులు పోలీస్ ఆఫీసర్ ఆ పోలీస్ ఆఫీసర్ ఇందుకు గొరవ పెడతారు నిజమా కాదు దిశ యాప్ ని కూడా డౌన్లోడ్ చేసుకున్నారో చెప్పారండి